అంతులేని కథ. పూర్వం గాంధార దేశాన్ని చిత్రసేనుడు అనే రాజు పాలించేవాడు. ఆ రాజుగారి అదృష్టమో ఏమో, ఋతువులన్నీ రాజ్యంలో వేళకు వచ్చి పోతూ ఉండేవి. మంచి వానలు కురిసి బాగా పంటలు పండేవి. పౌరులంతా క్షేమంగా హాయిగా జీవించేవారు. సమస్యలు ఉండేవే కావు. తాతలు తండ్రులు ఆర్జించి పెట్టడంతో కోశాగారం కూడా నిండుగా ఉంది. ఫలితంగా రాజుగారికి పని లేకుండా పోయింది. పనిలేని రాజుగారు మిఠాయిలు తింటూ కథలు వినడాన్ని పనిగా పెట్టుకున్నాడు. హంసతూలికా తల్పం మీద కూర్చొని రకరకాల మిఠాయిలు తింటూ కథలు వినడమే రాజుగారి దినచర్య. ఎంత పెద్ద కథైనా పర్వాలేదు, ఎన్ని గంటలైనా పర్వాలేదు, వినడానికి రాజుగారు సిద్ధం. కథ చెప్పలేక చెప్పేవారు అలసిపోవాలి కానీ వినే రాజుగారు అలసిపోయారన్నది ఎప్పుడూ ఎవ్వరూ వినలేదు, కనలేదు. నేను చెప్పిన కథ ఎలా ఉంది మహారాజా అని పొరపాటున ఎవరైనా అడిగితే రాజుగారి సమాధానం ఒకటే, నీ కథలో ఒకటే లోపం బాబు, బాగా చిన్న కథ చెప్పావు అనేవారాయన. ప్రపంచంలోని గొప్ప గొప్ప కథలు చెప్పేవాళ్ళంతా గాంధార దేశాన్ని, చిత్రసేనుణ్ణి సందర్శించిన వారే. వారంతా రాజుగారికి చెప్పని కథంటూ లేదు. రోజులు తరబడి కథలు చెప్పేవారు. వారానికో 10 రోజులకో కథ పూర్తి అవుతుంది కదా. కథ పూర్తి కాగానే అయ్యో అప్పుడే అయిపోయిందా అనేవారు రాజుగారు. బాధపడేవారు. రోజుకి 100 లడ్లు తినే రాజుగారు ఆ బాధలో 99 మాత్రమే తినేవారు. అది చూసి కళ్ళు చెమర్చుకునేవారు సేవకులు. వారానికో 10 రోజులకో కథలు అయిపోవడం, తను బాధపడడం, మిఠాయిలు తినలేకపోవడం భరించలేని రాజుగారు ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చారు. అంతులేని కథ చెప్పాలి తనకి. అలా కథ చెప్పిన వారికి మంచి బహుమతి ప్రకటించారు ఆయన. చుట్టుపక్కల రాజ్యాలన్నిట ఆ విషయాన్ని దండోరా వేయించారు. ఎవరైతే రాజుగారికి అంతులేని కథ, ముగింపు లేని కథ చెప్తారో వారికి రాకుమారి చిత్రాంగిని ఇచ్చి పెళ్లి చేస్తారు. అంతేకాదు, అర్ధ రాజ్యాన్ని కూడా ఇచ్చి పట్టాభిషేకం చేస్తారు. ఒకవేళ అలా చెప్పలేని పక్షంలో శిక్ష విధిస్తారు. అది చాలా కఠినమైన శిక్ష. అంతులేని కథ చెప్తామంటూ వచ్చి చెప్పలేని కథకుని శిరశ్ఛేదమే.
తల తీసేస్తారు అతనికి. ఉత్సాహం కనబరిచే కథకుల కోసం రాజకుమారి తైలవర్ణ చిత్రాన్ని కూడా పలు రాజ్యాల్లో విడుదల చేశారు. రాజకుమారి గొప్ప సౌందర్య రాశి, మహా అందగత్తె అనుకున్నారు చిత్రాన్ని చూసిన వారంతా. ఆమెను సొంతం చేసుకునేందుకు ఎంతకైనా తెగించవచ్చనుకున్నారు యువకులు. తెగించి తలలు పోగొట్టుకున్న వారు కూడా ఉన్నారు. ఒక యువకుడు కష్టపడి 100 రోజులకు సరిపడిపోయే కథను అల్లుకున్నాడు. రాజుని సమీపించి కథ చెప్తానన్నాడు. చెప్పు అన్నాడు రాజు. యువకుడు కథ చెప్పసాగాడు. రాత్రి పగలు నిద్ర నీరు కరువై కథ చెప్పటంతో 100 రోజుల కథ సగం రోజులకే సరిపోయింది. కథ పూర్తయిపోయింది. అప్పుడే అయిపోయిందా అడిగాడు రాజు. తన అసంతృప్తిని వ్యక్తం చేశాడు అతను. ఆ అసంతృప్తికి యువకుడు బలైపోయాడు. అతని తల తెగి నేల మీద పడిపోయింది. కథ వినకపోతే రాజుకి నిద్రాహారాలు ఉండవు, అనారోగ్యానికి గురవుతాడు. కథ విని తీరాల్సిందే అతను. అయితే కథ చెప్పేందుకు ఏ ఒక్కరూ సాహసించి రావట్లేదు. పదే పదే బహుమతిని ప్రకటిస్తున్నా ఫలితం లేకుండా పోతోంది. పరిష్కారం కోసం తలలు పట్టుకుని కూర్చున్నారు మంత్రి సామంతులు. అప్పుడు వచ్చాడు ఓ యువకుడు. అతని పేరు వర్ధనుడు. రాజుకి కథ చెప్తానన్నాడతను. అందంగా ఉన్నాడు వర్ధనుడు. మంచి తేజస్సు ఉండడంతో ఆశకు పోయి ప్రాణాలను పణం పెడుతున్నాడనుకున్నది అతన్ని చూసిన రాజకుమారి. నా మాట వినండి, మీరు రాజుగారికి కథ చెప్పకండి, మీకేదైనా అయితే నేను తట్టుకోలేను అన్నది. ఈ మాట చాలు రాజకుమారి, నేను దేనికైనా సిద్ధం అన్నాడు వర్ధనుడు. చెప్పిన మాట వినండి, మిమ్మల్ని నేను పోగొట్టుకోలేను కన్నీరు పెట్టుకున్నది రాజకుమారి. ఆ కన్నీటిని కొనగోట తుడిచి ఇలా అన్నాడు వర్ధనుడు. రాజకుమారి, మీ ప్రేమ మీ కన్నీరే నాకు శ్రీరామ రక్ష. మంత్రి సామంతుల సహాయంతో రాజును చేరుకున్నాడు వర్ధనుడు. చేతులు కట్టుకొని నిల్చున్నాడు. మహారాజా, మీకు కథ చెప్పటానికి ఇదిగో ఈ యువకుడు వచ్చాడు. కథ చెప్పటానికి ముందు మన షరతులు ఆ యువకునికి వివరించండి ఆజ్ఞాపించాడు రాజు. వర్ధనుడికి షరతులన్నీ వివరించారు. నువ్వు గెలిస్తే రాజకుమారి సహా అర్ధరాజ్యం నీదవుతుంది. ఓడిపోతే నీ తల తెగి కింద పడుతుంది. అందుకు అంగీకరించాడు వర్ధనుడు. కథ చెప్పేందుకు సిద్ధమయ్యాడు. మిఠాయి అందుకుని వినేందుకు చెవులొగ్గాడు రాజు. కథ ఇలా చెప్పసాగాడు వర్ధనుడు. అనగనగా ఒక రాజు. ఆ రాజుకి మిఠాయిలంటే మహా ఇష్టం.
లేచింది మొదలు మిఠాయిలు తినడమే అతని పని. ఆ కారణంగా రాజ్యంలోని పంచదారనంతా బస్తాలకెక్కించి గిడ్డంగిలో భద్రపరిచారు. పెద్ద పెద్ద ఇనుప తలుపులు వేసి తాళాలు పెట్టారు. రాజుగారిలాగే చీమలకు కూడా పంచదారంటే పంచప్రాణాలు. అయితే రాజ్యంలో ఎక్కడా ఒక్క పంచదార పలుకులు కూడా కనిపించలేదు. వెతికి వెతికి వేసారిపోయాయి అవి. ఆఖరికి గిడ్డంగిలో పంచదార ఉన్న సంగతి తెలుసుకున్నాయి. లోపలికి వెళ్దామంటే ఎక్కడా ఎలాంటి దారి వాటికి కనిపించలేదు. గట్టిగా మూసుకొని ఉన్న అంత ఎత్తున ఉన్న ఇనుప తలుపుల్ని చూసి గుండెలు బాదుకున్నాయి చీమలు. గోల పెట్టాయి. చీమలు గుండెలు బాదుకోవడం, గోల పెట్టడం రాజుగారికి నవ్వు తెప్పించింది. నవ్వాడతను. తర్వాత ఏమైంది అడిగాడు రాజు. తర్వాత ఏమైందంటే, ఓ రాణి చీమ గిడ్డంగిలోకి వెళ్ళేందుకు ఓ చిన్న సందు కనిపెట్టింది. సాహసించి లోనికి వెళ్ళింది. వేలాది పంచదార బస్తాలు చూసి పొంగిపోయింది. ఓ బస్తాకి అతి కష్టం మీద చిన్న రంధ్రాన్ని చేసింది. ఓ పంచదార పలుకుని లాగి నోట కరిచింది. వ్యయ ప్రయాసలను ఓర్చి దానిని బయటకు తెచ్చింది. రాణి చీమ నోట పంచదార పలుకుని చూసి ఆనందించాయి మిగిలిన చీమలు. రాణి చీమకు జేజేలు పలికాయి. తాము కూడా పలుకుల్ని సాధించేందుకు గిడ్డంగిలోకి ప్రయాణించేందుకు సిద్ధమయ్యాయి. సిద్ధమైన చీమలకు గిడ్డంగిలోకి ఎలా వెళ్ళాలి, ఏ బస్తాకి రంధ్రం ఉన్నది అన్నీ వివరించింది రాణి చీమ. ఒక్కొక్కరే వెళ్ళి ఒక్కొక్క పలుకుని తీసుకుని రావాలన్నది. అలాగే అన్నాయి చీమలు. చీమ తర్వాత చీమగా ఒక్కొక్కటి అవి గిడ్డంగి లోపలికి వెళ్ళసాగాయి. ఒక్కొక్క పలుకుని బయటకు తీసుకుని రాసాగాయి. బాగుంది బాగుంది, తర్వాత ఆసక్తి కనపరిచాడు రాజు. చీమ తర్వాత చీమగా ఒక్కొక్కటి గిడ్డంగిలోకి వెళ్తున్నాయి చీమలు. ఒక్కొక్క పంచదార పలుకుని బయటకు తీసుకుని వస్తున్నాయి చెప్పసాగాడు వర్ధనుడు. రోజులు గడుస్తున్నాయి, వారాలు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి. ఒకే మాట చెప్తున్నాడు వర్ధనుడు. చీమ తర్వాత చీమగా ఒక్కొక్కటి గిడ్డంగిలోకి వెళ్తున్నాయి. ఒక్కొక్క పంచదార పలుకుని బయటకు తీసుకువస్తున్నాయి. సంవత్సరం గడిచింది. 2 సంవత్సరాలు గడిచాయి. వర్ధనుడికి అదే మాట, మరో మాట లేదు.
చీమ తర్వాత చీమగా ఒక్కొక్కటి గిడ్డంగిలోకి వెళ్తున్నాయి. ఒక్కొక్క పంచదార పలుకుని బయటకు తీసుకువస్తున్నాయి. రాజుకి కోపం వచ్చింది. గట్టిగా అరిచాడిలా. ఒక్కొక్క చీమ వెళ్తోంది, ఒక్కొక్క పంచదార పలుకు బయటకు తీసుకొస్తుంది, బాగానే ఉంది. తర్వాత ఏమిటి? ఆవేశపడకండి మహారాజా, అలా అరిస్తే ఎలా? గిడ్డంగిలో వేలాది పంచదార బస్తాలు ఉన్నాయి. అవన్నీ ఖాళీ కావాలి కదా. 2 సంవత్సరాలుగా కష్టపడి చీమలన్నీ ఇప్పటికీ ఒకే ఒక బస్తాకి ఖాళీ చేశాయి. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ అవ్వాలి. అయిన తర్వాతే మిగిలిన కథ మొదలవుతుంది అన్నాడు వర్ధనుడు. ఓర్ నాయనో, అంతవరకు ఒక్కొక్క చీమ వెళ్తోందా, ఒక్కొక్క పంచదార పలుకు బయటకు తీసుకొస్తోందన్న మాటే నువ్వు చెబుతావు, అంతేనా? అంతే మహారాజా. చాలు బాబోయ్ చాలు, నువ్వు నీ కథ. నీకు పిచ్చెక్కిపోతోంది, నాకు పిచ్చెక్కిపోతోంది. వెళ్ళు వెళ్ళిక్కడి నుంచి, రాజ్యంలో అర్ధ భాగాన్ని రాజకుమారిని తీసుకోపో అన్నాడు రాజు. మీరు కథ పూర్తిగా వినలేదు మహారాజా. వద్దు, వినను. నువ్వు నీ చీమలు, నీ చీమల కథ నాకొద్దు, వెళ్ళిక్కడి నుంచి. పెట్టుకున్న కిరీటాన్ని తీసి విసిరికొట్టాడు. జుట్టు పీక్కున్నాడు రాజు. మరుక్షణమే మహారాజు ప్రకటించిన ప్రకారం రాకుమారికి వర్ధనుడికి పెళ్ళయింది. అర్ధరాజ్యాన్ని వర్ధనుడికి రాజయ్యాడు. ఆనాటి నుంచి అతను రాజవర్ధనుడయ్యాడు. అల్లుడి దెబ్బకి చిత్రసేన మహారాజు కథలు వినడం మానుకున్నాడు. కథలు వినడాన్ని ఎప్పుడైతే మానుకున్నాడో అప్పటినుంచి మిఠాయి తినడాన్ని కూడా మానుకున్నాడు. అయితే వర్ధనుడు కనిపిస్తే చాలు తప్పించుకొని తిరుగుతున్నాడు. అల్లుడు కనిపిస్తే చీమల కథ చెప్తాడని భయపడుతూ అంతఃపురంలో అతని కంటికి కనిపించక దాగుంటున్నాడు చిత్రసేన మహారాజు. అంతులేని కథ పూర్తయిందండి. ఈ కథ మీకు కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.